నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా ఉంటుంది. మనం ఇంకా డెవలప్ అయ్యామా, డెవలప్ అవుతున్నాము అనే క్వశ్చన్ మనకు రాకూడదు. ఎస్, మనం డెవలప్ అయ్యాము, యూత్ లో ఇలాగ వెళ్తున్నాం కాబట్టి మన ఆలోచన మంచిదైతే మన దేశం తప్పకుండా ఈ డెవలప్డ్ కంట్రీగా కాదు, డెవలప్ కంట్రీగా ఉంటుంది అనే దాన్ని ఈరోజు తీసుకురావాల్సిన ఆ గురుతర బాధ్యత ఈరోజు యువత ఉంది. యువతే రేపు మన దేశ భవిత అంటాం. మరి అటువంటి దాన్ని మీరు అందరూ ఉన్నారు. మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంటది. ఈరోజు ఇక్కడ ఉన్న ఎన్సిసి పెరేడ్ చాలా చక్కగా పర్ఫెక్ట్ గా చేశారు. నేను కూడా జూనియర్ వింగ్ నుంచి ఎన్సిసి చేశాను. పెరేడ్కి ఆర్డి వరకు వెళ్ళే ఛాన్స్ మా చిన్నతనంలో మాకు కూడా వచ్చి, ఇప్పుడు మేడం ఉన్నారు ఇక్కడ, సూర్యలక్ష్మి గారు ఢిల్లీ వెళ్ళి ఆర్డి పెరేడ్ చేసి వచ్చారు. మనకి చక్కటి యాప్ కూడా దిశ యాప్ ఇచ్చి మనకి అన్ని చేశారు. మరి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలా వరకు ఉపయోగం అది. మరి దాన్ని ఎంతవరకు అది ఉపయోగం చేసే విధంగా ఈవేళ ప్రభుత్వాలు మారచ్చు. కానీ ఏవైతే ఈరోజు ప్రజలకు మేలు చేసే వాటిని, విస్తృత ప్రయోజనాలు కల్పించే వాటిని ఎప్పుడు కూడా మనం గౌరవిస్తూ ఉండాలి. వికసిత భారత్ అనేది ఈరోజు ఎలాగొస్తుంది? మనం పెద్ద మనసుతో వాటన్నింటినీ కూడా సరైన నిర్ణయం తీసుకుని వెళ్ళినోళ్ళనే మన భారతదేశాన్ని పటిష్టంగా చేస్తేనే వికసిత భారత్ కింద అది వస్తుంది.